ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 298వ నామం కామప్రదః. అంటే భక్తుల కోరికల్ని తీర్చేటువంటి స్వామి కనుక కామప్రదః అని పేరు వచ్చింది అని భక్తుల కోరికల్ని తీర్చే పరమాత్ముణ్ణి కామప్రదుడు అన్నారని శంకరుల వారు చెప్పారు. స్వామి అనుగ్రహం ఇంత అంతా కాదు, అపారమైన అనుగ్రహం కలిగినటువంటి స్వామి. ఆయన భక్తులు హృదయపూర్వకంగా కోరుకుంటే ఆ కోరికల్ని చక్కగా అభిష్టాల్ని ఆనందంగా సంతోషంగా నెరవేరుస్తాడు. వాళ్ళకి ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తాడు. ఏ యథా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం. భక్తులు నన్ను ఏ విధంగా సేవిస్తే నేను ఆ విధంగా అనుగ్రహిస్తానని భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు చెప్పారు. అంటే ఎటువంటి కోరికలు కోరుకున్నా తీరుస్తారు. ఆ కోరికలు మంచివా చెడ్డవా అనేది వాళ్ళ వాళ్ళ యొక్క మనసును బట్టి, వాళ్ళ కోరికలను బట్టి, ఆ కోరికలను బట్టి వాళ్ళ ఫలితాల్ని పొందుతారు. మరి భగవంతుడు భక్తులకి సులభుడు కదా. ఎవరు భగవంతుణ్ణి ప్రార్థిస్తే వాళ్ళకి దర్శనాలు, తపస్సులు చేస్తే మరి వరాలు ఇవ్వటం అనేది ఆయనకి ఉన్నటువంటి సహజమైనటువంటి స్థితి. మరి అందుకే ఎవరు ఏది కోరుకున్నా ఇస్తాడు, ఒక్కటే ఇవ్వడు. ఏమిటి అంటే మరణం లేకుండా ఇవ్వమంటే ఇవ్వడు. ఏ విధంగా నీకు మరణం వద్దో కోరుకో, పుట్టినవాడు గిట్టక తప్పదు గనక మరణం లేకుండా ఉండే ఇచ్చే పని లేదు అని చెప్తాడు. పరమాత్ముడే అవతారం దాల్చి వస్తే మళ్ళీ అవతారాన్ని చాలిస్తున్నాడు కదా. మరి ఈ రాక్షసులకి మరణం లేకుండా చక్కగా యుగ యుగాలు అందరినీ ఏడిపిస్తూ ఉండటానికి వాళ్ళు అడుగుతారు. మరి అటువంటి వాళ్ళకి అటువంటి వరాన్ని ఇవ్వటానికి అది అసహజం కదా. పుట్టినవాడు గిట్టక తప్పదు గనక నీకు అది ఇవ్వను అంటాడు. అట్లా వేరేగా కోరుకుంటాడు, ఆ కోరుకున్నది ఇస్తాడు. మరి దాన్ని ఏ పరమాత్మ ఏది అనుగ్రహించినా, ఏ వరం ఇచ్చినా, ఇది నువ్వు నిస్వార్థంగా వాడితే నువ్వు ఉచ్చస్థితికి వెళ్తావు, స్వార్థానికి వాడితే అధోగతికి వెళ్తావు అని వరం ఇచ్చినప్పుడే చెప్తాడు పరమాత్మ. అది వాళ్ళు వాడుకున్న దాన్ని బట్టి వాళ్ళ ఫలితాలు పొందుతూ ఉంటారు. మరి కోరికల్ని తీరుస్తూనే భక్తులని నిష్కామ స్థితిలో పనులను చేసేటట్లుగా తీర్చిదిద్దుతాడు పరమాత్మ అని. అంటే ఆ భక్తి, మరి భగవంతుణ్ణి ప్రార్థించటము, ఆయన దర్శనమివ్వటము అంటే అదంతా భక్తి మార్గం. ఎప్పుడైతే భక్తి మార్గంలోకి వచ్చి ఆయన అనుగ్రహాన్ని పొందుతారో అక్కడి నుంచి ఇంకొక మెట్టు ఏదో ఒక మార్గంలో, జ్ఞాన మార్గంలోకి మారుస్తాడు పరమాత్మ. ఆ జ్ఞాన మార్గం ఏమిటి అంటే నిష్కామంగా ధర్మబద్ధమైన కర్తవ్యాలను నెరవేర్చటమే అది వాళ్ళు జ్ఞాన మార్గం. జ్ఞానము పొందినటువంటి వాడు ఫలితాన్ని ఆశించకుండా పరమాత్మ మీద భారమేసి చేయించేవాడు పరమాత్మే, చేసేవాడు పరమాత్మే అన్న భావంతో తాను నిమిత్త మాత్రంగా ఉంటూ నిష్కామంగా ఫలితాన్ని ఆశించకుండా పనులను చేస్తారు. ఏం పనులు? ధర్మబద్ధమైన కర్తవ్యాలను నెరవేరుస్తూ ఉంటారు. అటువంటి జ్ఞాన మార్గానికి అడగకుండానే భగవంతుడు తీర్చిదిద్దుతాడు, అటువంటి ఆ వైపు నడిపిస్తాడు అని విశిష్టాద్వైత వారు చెప్పారు. విశిష్టాద్వైత ద్వైత వ్యాఖ్యాతలు ఇద్దరు కూడా ఈ విధంగానే అర్థం చెప్పారు. మహానుభావులు స్వామిని ఓం కామప్రదాయ నమః అని స్తోత్రం చేస్తున్నారు. ఇంకా మరి ఇంకొకరి అర్థాన్ని కూడా మనం తెలుసుకోవాలి. కామప్రద అంటే ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు ఏం చెప్పారో మనం తెలుసుకుందాం. ఒకరి కోరికలను ఒకరు తీర్చుకుంటూ ఉంటారు లోకంలో. అంటే బిడ్డ కోరికలు తల్లిదండ్రులు తీరుస్తారు, తల్లిదండ్రుల కోరికలు బిడ్డలు తీరుస్తారు. అలాగే స్నేహితులు ఒకరి కోరికను ఒకళ్ళు తీర్చుకుంటూ ఉంటారు. మరి ఎవరైనా అర్థించి వస్తే ఎవరికి వాళ్ళకి ఆ శక్తి ఉన్నప్పుడు వాళ్ళ కోరికల్ని తీరుస్తూ ఉంటారు. అది ఎవరు ఎవరిని అడగకుండా, ఏది అడగకుండా జీవితం అనేది గడవదు.
ఎవరికైనా అవసరం వస్తుంది, ఎవరినైనా ఆశ్రయించాల్సి వస్తుంది, అడగాల్సి వస్తుంది, అడుగుతూ ఉంటారు, తీరుస్తూ ఉంటారు. ఇలా ఒకళ్ళ కోరికల్ని ఒకళ్ళు తీర్చుకుంటూ ఉంటారు. అలా తీర్చుకునేటువంటి శక్తి, మనస్సు, బుద్ధి ఎవరిస్తున్నారు అంటే నారాయణుడే. పరమాత్మ లోపల ఉండి ఒకరి కోరికల్ని ఒకళ్ళు తీర్చుకోవటం అంటే పరమాత్మ లోపల ఉండి అలా తీరుస్తూ ఉంటాడు అని మనకి చక్కని అర్థాన్ని తెలియజేశారు. మరి చెట్లు మానవుడికి రుచికరమైన ఫలాల్ని, ధాన్యాదుల్ని ఇస్తున్నాయి. చెట్లు మరి మానవుడికి ఆహారం అందించేవి చెట్లు. ఆ చెట్లు చక్కని ఫలాలను ఇస్తూ ఉంటాయి. ధాన్యాదులు అనేక రకాలైనటువంటి ధాన్యాదుల్ని ఇస్తూ ఉంటాయి. ధాన్యాల్ని, పళ్ళని ఆహారంగా ఇస్తూ ఉంటాయి. సూర్యుడు కాంతిని ఇస్తూ ఉంటాడు. వాయువు గాలిని వీస్తూ ఉంటాడు. ఆ గాలే శ్వాసగా జీవుడికి జీవించటానికి తోడ్పడుతుంది. ఇలా మానవుని కోరికలు పంచభూతాల ద్వారా, తోటి జీవుల ద్వారా భగవంతుడే తీరుస్తున్నాడు. ఆ పంచభూతాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆయనలో నుంచే వచ్చినాయి. ప్రతి జీవి ఆయన యొక్క కిరణం, ఆయన యొక్క అంశే. అందుకని ఒకరికొకరు సహకారము, మరి ఆ కోరికల్ని తీర్చుకోవటము, గాలి వాయువు పంచభూతములు ద్వారానే పంచభూతముల సృష్టి జీవుడు, మానవుడు, జగత్తంతా కూడా. అందుకని ఆ పంచభూతముల రూపంలో ఉన్నదే నారాయణుడే. ఆ విధంగా జీవులందరికీ కోరికలన్నిటినీ తీరుస్తూ, అవసరాల్ని తీరుస్తూ, అడిగితే కొన్ని, అడగకుండా కొన్ని, అన్నీ కూడా నారాయణుడే తీరుస్తూ ఉన్నాడు. కనుక ఆయన్ని కామప్రద అన్నారు. అటువంటి కామప్రదుడైన పరమాత్మని మనం వేడుకుంటూ, పరమాత్మ మాకు మంచి కోరికలను కోరేటువంటి శక్తిని, ఇంకా కొంత దూరం పోయిన తర్వాత కోరికలు లేని స్థితిని మాకు ప్రసాదించి అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.